ఓం శ్రీమాత్రే నమః. karkataka రాశి వారికి మూడు శుభవార్తలు. జూన్ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో మీ జీవితంలోకి ఇద్దరు స్త్రీలు రాబోతున్నారు. మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. రాళ్ళు కూడా పూలుగా మారబోతూ ఉన్నాయి. అసలు karkataka రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు, జూన్ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
కన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. karkataka రాశి వారికి గ్రహబలం తక్కువగా కనిపిస్తుంది. కీలకమైన నిర్ణయాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరిస్తే మేలు. బంధుమిత్రుల సాయంతో కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. సమయానుకూలంగా నిర్ణయాలతో ముందుకు సాగండి సాగడం మంచి జరుగుతుంది. నవగ్రహ శ్లోకాల వలన మీకు శ్రేయస్సు పొందుతారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. గ్రహ దోషం అధికంగా ఉన్నందున అనాలోచిత పనులు, వృధా కాలక్షేపం వద్దు. మౌనంగా ఉండడం మేలు. ఉద్యోగంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అయితే చాలా అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ karkataka రాశి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితమే మీకు లభిస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ, విద్య, వ్యాపార రంగాల్లో సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురుగ్రహం మరియు శనిగ్రహాల సంచారం కారణంగా కొద్దిపాటి ఒడిదుడుకులు ఎదురైనా సరే ఈ సంవత్సరం మధ్య భాగం నుండి కూడా పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆదాయం కూడా పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు ఈ ఏడాది పోటీ పరీక్షల్లో సిద్ధమయ్యే వారికి, ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేసే వారికి కూడా విజయం దక్కుతుంది. గురువు మరియు శనిగ్రహాల ప్రభావం కారణంగా ఏకాగ్రత మరియు మనోధైర్యం కూడా పెరిగి చదువులో చక్కగా రాణిస్తారు. కొన్ని సందర్భాల్లో ప్రతికూల ఫలితాలు ఎదురైనప్పటికీ కూడా ఈ ఏడాది మధ్య భాగం నుండి కూడా అనుకూలత అనేది మారుతుంది. ఉద్యోగస్తులకు సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో నష్టాల నుండి బయటపడతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అయితే ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త అయితే అవసరం. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి ఖర్చులు అయితే అధికంగా పెరగవచ్చు కనుక జాగ్రత్త. కాబట్టి ఆర్థికపరమైన నిర్వహణలో జాగ్రత్త అయితే అవసరం. ఆర్థిక లావాదేవీలలో ఆచితూచి వ్యవహరించాలి. కొంతమందికి ఆకస్మిక ధనలాభం కూడా కలిగే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. వివాహితులు వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కోపము, ఆవేశము కూడా పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి సంయమనం పాటించాలి. శారీరక, మానసిక ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. కొత్త వ్యక్తులను నమ్మి మోసపోకుండా ఉండాలి. సంఘంలో అప్రతిష్ట రాకుండా చూసుకోవాలి. ఈ ఏడాది చివరిగా karkataka రాశి వారికి సాధారణంగా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అయితే మీకు చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ ఏడాది శని దోషం నుండి విముక్తి కూడా కలుగుతుంది. మీరు కోరినదల్లా కూడా ఈ సమయంలో లభిస్తుంది. ఈ సందర్భంగా ఈ ఏడాది karkataka రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్య, కెరియర్ పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఎదురవ్వచ్చు. అయితే శనిదేవుడు మీనంలోకి సంచారం చేసే సమయంలో శని సాడేసతి నుండి పూర్తి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగ్గ ఫలితాలు కూడా పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. శనికంటక ప్రభావం తొలగిపోతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే మీకు కనిపిస్తూ ఉంది. ప్రేమ జీవితంలో నూతన ఏడాది చాలా అనుకూలత అనేది ఉంటుంది. మీరు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. karkataka రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు కొంచెం సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ యొక్క భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి.
ఈ రాశి వారికి వ్యాపార పరంగా అనేక రంగాల్లో శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులను పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన కూడా మంచి ఫలితాలు అయితే మీకు దక్కుతాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఈ సమయంలో ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి ఎప్పుడు కూడా మార్చుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావం నాకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అయితే వీరిలో ఉన్న ప్రధానమైన లోపం ఏం ఏమిటి అంటే ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. వీరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటిగానే కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.